ప్రణామము.
కూర్చోండి. కూర్చోండి. ఏమిటి మంత్రి, రాజ్యంలో విశేషాలు?
రాజా, మన రాజ్యంలో ఒక సమస్య వచ్చింది. దాన్ని నేను తీర్చలేకపోయాను.
ఏమిటి ఆ సమస్య?
భటులారా, తీసుకొని రండి.
ప్రణామాలు రాజుగారు.
ఏమిటి మీ సమస్య?
నా రాజా, చిత్తగించుము. నేను ఈ స్త్రీని ఒక ఇంటిలో నివసించుచున్నాను. మేమిద్దరము తప్ప ఇంటిలో ఇంకెవరునూ లేరు. నేను ఒక బిడ్డను కన్నాను. నేను కనిన మూడవ దినమున ఆమె నా రాజా, చిత్తగించుము. నేను ఈ స్త్రీని ఒక ఇంటిలో నివసించుచున్నాను. నేను ఒక బిడ్డను కన్నాను. నేను కనిన మూడవ దినమున ఆమెను ఒక బిడ్డను కనింది. మేమిద్దరము తప్ప ఇంటిలో ఎవరూ లేరు. మేమిద్దరము నిద్రించుచుండగా ఆమె తన బిడ్డ మీద పడగా ఆ బిడ్డ చనిపోయింది రాజా. నీ దాసురాలునైన నేను నిద్రించుచుండగా నా కౌగిట్లో ఉండే బిడ్డను తీసుకుని తన కౌగిట్లో ఉంచుకొని చచ్చిన తన బిడ్డను నా కౌగిట్లో ఉంచింది రాజా. ఉదయాన లేచి పాలిద్దామని చూస్తే ఆ బిడ్డ చనిపోయి ఉన్నాడు. నిదానించి చూస్తే ఆ బిడ్డ నా బిడ్డ కాదని అర్థమైంది రాజా.
కాదు రాజా, బ్రతికి ఉన్నది నా బిడ్డ, చచ్చినది ఆమె బిడ్డ.
కాదు రాజా, బ్రతికి ఉన్నది నా బిడ్డ, చచ్చినది ఆమె బిడ్డ.
కాదు కాదు, బ్రతికి ఉన్నది నా బిడ్డ, చచ్చినది ఆమె బిడ్డ.
ఆపండి మీ అధిక ప్రసంగం. ఏమిటి ఇక్కడ? భటులారా, వెంటనే ఆ చికెన్ కొడుతున్న కిష్టయ్య దగ్గర పోయి చికెన్ కత్తి తేపోండి. పట్టుకోండి. వెంటనే ఆ బిడ్డను తీసుకొని రెండు భాగాలుగా చేసి ఈమెకొక సగభాగమును, ఈమెకొక సగభాగమును చెరి సమానంగా ఇచ్చేయండి.
శభాష్ రాజా, మీరు చెప్పినట్లుగానే ఆ బిడ్డను నాకొక భాగము, ఆమెకొక భాగము ఇచ్చేయండి.
అయ్యో వద్దు రాజా, అలా చేయకండి రాజా. ఆ బిడ్డను ఆమెకే ఇచ్చేయండి రాజా. ఆ బిడ్డ బ్రతికి ఉన్నంత కాలం ఆ బిడ్డను చూస్తూ బ్రతికేస్తాను రాజా. ఎంత మాత్రమును ఆ బిడ్డను చంపవద్దు రాజా.
లే అమ్మా లే. భటులారా, వెంటనే ఈ బిడ్డను తీసుకొని ఈ నిజమైన తల్లికి ఇచ్చేయండి. ఈ అబద్ధపు తల్లిని ఆ చెరసాల మూలబడేసేయండి. ఎందుకంటే బిడ్డ బ్రతకాలని కోరుకుంది కాబట్టి ఆమె నిజమైన తల్లి. బిడ్డ చనిపోవాలని కోరుకుంది కాబట్టి ఈమె అబద్ధపు తల్లి. ఈ బిడ్డను తీసుకొని నిజమైన తల్లికి ఇచ్చి ఈ అబద్ధపు తల్లిని చెరసాల మూలబడేసేయండి.
ఆహా, ఏమిటి ఈ జ్ఞానము? నేను ఎన్నో సమస్యలను తీర్చాను, కానీ ఈ సమస్యను తీర్చలేకపోయాను. రాజుగారు ఈ సమస్యను చిటికలో తీర్చాడు. ఈయనది మామూలు జ్ఞానము కాదు, సాక్షాత్తు ఆ మహాదేవుని జ్ఞానము.
రాజుగారికి, రాజుగారికి జయము.
Hello, hello.